భారతదేశం సార్వభౌమ దేశంగా తనను తాను ప్రకటించుకున్న దేశం, రాజ్యాంగంలో అలా రాసుకున్న దేశం, సార్వభౌమ దేశం. తన వ్యవహారాల మొత్తానికి తనే అధినాయక అని, తన దేశ వ్యవహారాలను శాసించగలిగే శక్తి ఎవరికీ లేదని దాని అర్థం. మరి ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలి ఉంది, కొన్ని దేశాలతో కూడి ఉంది. అంతకన్నా పైన వీటో అధికారం అనేది ఒకటి ఉంది, అది ఐదు దేశాలకు మాత్రమే ఉంది. ఆ ఐదు దేశాలు ప్రపంచంలో ఉన్న ఏ దేశం యొక్క ప్రయోజనాన్నైనా తమ వీటో అధికారం ద్వారా ప్రభావితం చేయగలుగుతాయి, శాసించగలుగుతాయి. ఐదు దేశాలు శాసిస్తే ప్రపంచ దేశాలు మొత్తం పాటించాల్సిందేనటువంటి విధానం ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కలిగి ఉండటం అంటే సార్వభౌమత్వం అనేదానికి అర్థమే ఉంది. అమెరికా లాంటి, రష్యా లాంటి, చైనా లాంటి, ఇంగ్లాండ్ లాంటి, ఫ్రాన్స్ లాంటి దేశాలు శాసిస్తే ఇండియా ప్రయోజనం దెబ్బతినిపోయే కాడికి సార్వభౌమ దేశం అంటే అర్థమే ఉంది. ఇది భారత రాష్ట్రపతి ఆలోచించాలి, ప్రధాని ఆలోచించాలి, జనం కూడా ఆలోచించాలి. సార్వభౌమంగా నిజంగా ఉండగలగాలి. అభయాదేశం యొక్క అవసరం. అభయ కలకాలం వర్ధిల్లును గాక.